నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో భృగునంది నాడి జ్యోతిష్య పండితులు Rama Koteswarao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, అయితే మనుషులు అన్నాక చాలా సమస్యలు చూస్తూ ఉంటాం. అందులో ప్రముఖంగా చెప్పుకోవాల్సింది ఆర్థిక సమస్యలు. నిజంగా ఆర్థిక సమస్యలు అంటే వాళ్ళు ఎంత కష్టపడినా ఎందుకు కలిసి రాదు అని చెప్పాలి, లేదా వచ్చిన డబ్బు ఏదో అలాగా ఏదో ఒక ఖర్చు రూపంలో బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. సో అటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నవాళ్ళు ఎందువల్ల అసలు ఆర్థిక సమస్యలు ఏ జాతకంలో ఏ గ్రహం బాగోకపోతే ఆర్థిక సమస్యలు అనేవి వస్తాయి, అదేవిధంగా అటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నవాళ్ళు ఎటువంటి పరిహారాలు పాటిస్తే బాగుంటుంది అని చెప్పండి.
చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా. ప్రతి వాళ్ళకి సంపాదన అవసరం. ధనమూలమిదం జగత్తు.
అవును సార్.
ఒక్కరోజు గడవదు. మన దగ్గర డబ్బులు లేకపోతే ఒక్క పూట గడవదు.
అవును. అవును.
అందుకోసమే ప్రతి వాళ్ళకి సంపాదన అవసరం. అయితే ఆ సంపాదన రావాలని అంటే మామూలుగా అయితే వాళ్ళకి సరైన విద్య కానీ వృత్తి విద్య కానీ అలాంటివి నేర్చుకొని వాళ్ళ విలువ పెంచుకోవాలి. ఏమీ లేకుండా నేనేమి చదువుకోను, నేనేమి నేర్చుకోను, వృత్తి కానీ అలాంటివి నేర్చుకోను అని అంటే అవి కాదు. మనం మన స్కిల్స్ మనకు వాల్యూ ఎడిషన్ చేసుకోవాలి. మన ఉద్యోగం సంపాదించుకోవాలి, దానికి గాను బాగా చదువుకోవాలి, అది ఇంపార్టెంట్. అలాగే ఈ చదువు లేని వాళ్ళు కొంతమంది మంచి చక్కటి వృత్తిలో ఉంటారు. కార్పెంటరు, టైలర్స్, అద్భుతంగా స్కిల్స్ ఉన్నవాళ్ళు ఉన్నారు.
అవునండి. అవును.
ఎయిర్ కండిషనింగ్ చేసేవాళ్ళు ఉన్నారు, టెక్నీషియన్స్ ఉన్నారు. ఇలాంటి ఆ స్కిల్స్ రిపేర్లు చేసేవాళ్ళు, మెయింటైన్ చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు, బిల్డింగ్స్ కట్టే అదే మేసన్స్ ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ పనులు చేస్తున్నారు. కానీ ఏ వృత్తి చేసినా కూడా వాళ్ళకి రావాల్సిన సంపాదన రాకపోవడం, ఒకవేళ సంపాదన బాగా ఉన్నా కూడా ఇంకోవైపు కనబడకుండా ఖర్చు అయిపోవడం, అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఫస్ట్ ఏం చేయాలంటే స్కిల్ లేని వాళ్ళు ఇప్పుడున్న పరిస్థితులను బట్టి, ఈ కాలాన్ని బట్టి, అంటే మారుతూ ఉంటుంది, ట్రెండ్ మారుతూ ఉంటుంది. ఒకప్పుడు బీకాం చదివితే సరిపోతుంది, ఉద్యోగాలు వస్తుంది. ఇప్పుడు కంప్యూటర్స్ కూడా నేర్చుకోవాలి.
అవునండి.
అలా ఆ కంప్యూటర్స్ నేర్చుకున్న వాళ్ళకి మాత్రమే ఉద్యోగం ఉంటుంది. ఒక్కొక్కసారి ఉద్యోగం తీసేసినప్పుడు ఇంకో చోట ఉద్యోగం కోసం వెతకాల్సినప్పుడు కంప్యూటర్స్ ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేస్తుంటే మనం ఆ కొత్త స్కిల్స్ ఇప్పుడు కావాల్సినవి ఉన్నాయి అలాంటివి నేర్చుకోవాలి. ఒక వృత్తిలో ఉన్నవాడు కనుక దాంట్లో సరిగా ఒక టెక్నీషియన్, టెక్నికల్ వర్క్ చేసే అతను దాంట్లో ఉపయోగం లేకపోయేటట్లయితే ఇంకొకటి దేనికి డిమాండ్ ఉందో ఈరోజు మొబైల్ సెల్ ఫోన్స్ రిపేర్ చేసేవాళ్ళు ఉంటారు, అవి నేర్చుకోవాలి. అలా కాకుండా నేను అంతకుముందు అదే టేప్ రికార్డులు రిపేర్ చేసిన టేప్ రికార్డులు ఇప్పుడు లేవు, VCR లేవు.
ఇప్పుడు వేరే అదే మొబైల్ ఫోన్స్కి విపరీతమైన డిమాండ్ ఉంది, రిపేర్లు చేసేది. అలాగా ఎప్పటికప్పుడు తను తను ఆ చేంజ్ చేసుకుంటూ స్కిల్స్, కొత్త కొత్త స్కిల్స్ ఎక్వైర్ చేసుకుంటూ ఉన్నవాళ్ళు, అలాగే ఆఫీసులో కనుక ఇది చాలటం లేదంటే కొత్తవి నేర్చుకోవాలి. డాక్టర్లు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటారు, అలాగుండాలి.
అవును, స్కిల్స్ డెవలప్ చేసుకుంటూనే ఉండాలి.
పోతే మీరు చెప్పిన ఇవి జనరల్గా వాళ్ళకే. ఇప్పుడు కొంతమంది ఉద్యోగం లేదు, ఎంబీఏ చదివానని వస్తూ ఉంటారు, లేకపోతే ఇంకో బీకామ్ చదివానని వస్తూ ఉంటారు.
అవును.
వాళ్ళు నేను కొన్ని ప్రశ్నలు, ఉద్యోగం రాలేదని అంటే మీరు ఆ సబ్జెక్ట్స్లో నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను. ప్రశ్నలు అడిగితే వాళ్ళు సరిగ్గా చెప్పలేరు. ఏంటి మీ పుస్తకాల్లో ఉన్నవి మీరు సరిగ్గా చెప్పలేకపోతే ఎలాగా అని చెప్తూ ఉంటారు. మీరు వెళ్ళి మీ పుస్తకాలు తీసుకొని చదువుకోండి అంటే వీళ్ళు చదివేటప్పుడు పూర్తిగా బాగా చదివిన వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. వాళ్ళు ఇంటర్వ్యూలకి వెళ్ళినప్పుడు లేకపోతే ఎగ్జామినేషన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు సరిగ్గా చేస్తూ ఉంటారు. కానీ చాలామంది అలాగలేదు, అది అయిపోయిన తర్వాత వాటిని వదిలేసేస్తూ ఉంటారు. ఎవరు రాణిస్తున్నారంటే అవన్నీ బాగా చదివి గుర్తుపెట్టుకొని వాటిని అప్లై చేయాలి. అదేమో నాలెడ్జ్. నాలెడ్జిని ప్రాక్టికల్గా ఉపయోగించుకోవడం. ఇంటర్వ్యూలకు వెళ్ళినప్పుడు లేకపోతే జాబ్ చేస్తున్నప్పుడు వాళ్ళు మాత్రం పైకి వస్తూ ఉంటారు. పోతే ఇక్కడ జాతక పరంగా ఏమిటి అనేది మనం చూసినప్పుడు రెండు గ్రహాలు, ముఖ్యంగా మనకి దేవతల్లోనేమో లక్ష్మీదేవి సంపదల్ని, సంపాదనల్ని, ధనాన్ని ఇచ్చేది లక్ష్మీదేవి.
అవునండి.
అందుకని లక్ష్మీదేవిని ప్రార్థిస్తూ ఉండాలి. అయితే లక్ష్మీదేవి మహాపతివ్రత, ఆవిడని డైరెక్ట్గా ఆవిడ దగ్గరికి వెళ్ళకూడదు. ముందు లక్ష్మీకాంతుడైనటువంటి విష్ణుమూర్తిని ప్రార్థించాలి, ఆ తర్వాత లక్ష్మీదేవిని ప్రార్థించాలి.
విష్ణుమూర్తి.
ఇది గుర్తుపెట్టుకోండి. అదే లక్ష్మీదేవిని ప్రార్థించమని చెప్పకూడదు ఎప్పుడు. ముందు లక్ష్మీకాంతుడైనటువంటి విష్ణుమూర్తిని ప్రార్థించాలి. విష్ణు స్తుతి లేదు అది ఇది కాదంటే ఓం నమో నారాయణ ఓం నమో భగవతే వాసుదేవాయ, విష్ణు స్తుతి పవర్ఫుల్గా ఉంటుంది. నేను అందరినీ విష్ణు సహస్రనామం చదవమని నేను చెప్పను, ఎందుకంటే అది చాలా లెంగ్తీగా ఉంటుంది.
అవునండి.
కేవలం విష్ణు స్తుతి సరిపోతుంది. ఇకపోతే లక్ష్మీదేవిని ప్రార్థించి, ఇక ఆవిడని ప్రార్థిస్తే సకల సంపదలు ఆవిడ దగ్గర ఉంటాయి కాబట్టి ఆవిడ ఇస్తుంది. ఇక గ్రహాల్లోకి వచ్చేసేటప్పుడు శుక్రుడు సంపద, సంపాదన, ధనాన్ని ఇచ్చేది శుక్రగ్రహం. ఆ శుక్రగ్రహం ఎలాగున్నాడు అనేది జాతకంలో చూడాలి. జాతకంలో చూసి శుక్రుడికి పరమశత్రువు ఎవరంటే చంద్రుడు. చంద్రుడు ఉండేటట్లయితే చంద్రుడు ఆర్థిక నష్టాలు కలుగు చేస్తాడు. చంద్రుడు చల్లటి దేవుడు అని అనుకుంటారు, కానీ నిజానికి చంద్రుడు చేసే డ్యామేజ్ సామాన్యమైన డ్యామేజ్ కాదు, చాలా డ్యామేజ్ ఉంటుంది.
ఓ అవునా అండి.
అందుకని చంద్రుడిని ఎప్పుడూ ప్రార్థిస్తూ ఉండాలి.
మామూలుగా చంద్రుడు అంటే మనశ్శాంతి లోపిస్తుంది అంటారు, కానీ ఆర్థిక నష్టాలు అనేది నేను ఫస్ట్ టైం వినడం.
ఆర్థిక నష్టాలు కలుగు చేస్తాడు చంద్రుడు.
ఓ.
అందుకోసం చంద్రుడిని చూడాలి. శుక్రుడిని దెబ్బతీస్తూ చంద్రుడు ఉండేటట్టయితే శుక్రుడి ఇంట్లో చంద్రుడు ఉన్నా, చంద్రుడి ఇంట్లో శుక్రుడు ఉన్నా, లేకపోతే ముందు శుక్రుడు ఉండి తర్వాత చంద్రుడు కనుక ఉండేటట్లయితే డ్యామేజ్ చేస్తాడు. ఏ విధంగా డ్యామేజ్ చేస్తాడు? వీళ్ళ క్వాలిఫికేషన్కి, వీళ్ళ వర్త్కి, వీళ్ళ ఎఫర్ట్కి, అంటే అర్హత, సమర్థత, కష్టానికి తగ్గ ఫలితాన్ని రాకుండా చేస్తాడు అది. ఇక రెండోది ఏంటంటే వీళ్ళకి సడన్ అన్ఎక్స్పెక్టెడ్ హెవీ ఎక్స్పెన్సెస్ వస్తాయి, ఊహించండి. ఇప్పుడు మనకు మన వెహికల్ ఉన్నది, మన vehicle normal wear and tear, periodical maintenance, అవన్నీ నార్మల్ ఎక్స్పెన్సెస్. అలా కాకుండా ఒక సడన్గా ఒక ఎలక్ట్రానిక్ ఐటెం పాడైపోయింది మనం ఊహించిన విధంగా, దానికి ఒక 10,000 రూపాయలు ఖర్చు పెట్టాలి మన మోటార్ సైకిల్కో స్కూటర్కో, అది ఆర్థిక నష్టం. సడన్ అన్ఎక్స్పెక్టెడ్ హెవీ ఎక్స్పెన్సెస్ ఆర్థిక నష్టం. మనకు జబ్బు చేసింది, జబ్బు దగ్గు జలుబు వస్తే మనం మెడికల్ షాప్కి వెళ్ళేసేసి దానికి సంబంధించి ఏదో మందు తీసుకుంటాం. ఆ మందు ఎంతో ఒక 20-30 రూపాయలు అవుతుంది. కాఫ్ సిరప్ తీసుకుంటాం, ఓ 100 రూపాయలు అవుతుంది. తగ్గకపోతే మన వీధిలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్తాం. ఆయన అదే చదివిన చదువును బట్టి, డిమాండ్ని బట్టి 100 రూపాయల నుంచి 250 రూపాయలు ఫీజు తీసుకుంటాడు. అది ఎక్కువ ఖర్చు. ఆయన కొన్ని యాంటీబయాటిక్స్ తగ్గిపోతుంది. కానీ తగ్గలేదనుకో కొన్ని టెస్టులు రాస్తాడు, ఇంకా ఖర్చు ఎక్కువ. ఆ టెస్టులు రాసిన తర్వాత మందులు మార్చి అప్పుడు కూడా తగ్గకపోతే హాస్పిటల్ అయ్యేది. ఇది తట్టుకోలేని ఖర్చు. మన పర్సులోంచి డబ్బులు పోనక్కర్లేదు, మన జేబు ఎవరు కొట్టేయనక్కర్లేదు, కానీ డబ్బులు పోతాయి. మనం తప్పనిసరిగా ఇవ్వాలి. హాస్పిటల్కి వెళ్తే 1,00,000 రూపాయలు కావచ్చు, 2 లక్షలు కావచ్చు, అది జరుగుతుంది. ఇవి ఆర్థిక నష్టాలు. ఈ చంద్రుడు దెబ్బతీస్తున్న వాళ్ళకి సంపాదన తనకు తగ్గట్లుగా కష్టపడ్డా కూడా వాళ్ళకి తగ్గట్లుగా రాదు. ఇప్పుడు 1,00,000 రూపాయలు జీతం రావాలి, 50,000 వస్తుంది. ఈ పూజలు చేసిన తర్వాత వీళ్ళకి ఈ చంద్రుడిని శుక్రుడిని ప్రార్థించడం తేడా వస్తుంది. అలాగే ఈ శుక్రుడిని చంద్రుడు దెబ్బతీస్తున్నవాడు షూరిటీ సంతకాలు పెట్టకూడదు.
ఓ, షూరిటీ సంతకాలు పెట్టు.
షూరిటీ సంతకాలు ఇరుక్కుపోతారు. అదే గజకేశ్వర యోగం ఉన్నవాళ్ళు అయితే సంతకాలు పెట్టకపోయినా వీళ్ళు సంతకాలు పెట్టకపోయినా వీళ్ళు ఎంత మంచి వాళ్ళు అని అంటే వాళ్ళు వదిలిపెట్టరు. మాట ఇచ్చినా కూడా నేను సంతకం పెట్టలేదు, రాయలేదని తప్పించుకోరు. గజకేసరి యోగం ఉన్నవాళ్ళు చచ్చినట్లు ఒప్పుకుంటారు, అది వాళ్ళకి కాంపెన్సేట్ చేస్తారు. ఇలాంటి సమస్యలు ఉంటాయి. స్పెక్యులేషన్ పనికిరాదు. షేర్ మార్కెట్లో ఇలాంటి వాటి జోలికి వెళ్ళకూడదు. ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవచ్చు. అలాగే ఎక్కడైనా ఒక ఇల్లు కొనుక్కుంటున్నా ఇలాంటివి చేసేటప్పుడు 1-10 సార్లు వెరిఫై చేసుకోవాలి, లేకపోతే దెబ్బతింటారు వీళ్ళు. సో అందుకోసం వీళ్ళు ఆర్థిక